హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరికొన్ని వెహికల్స్ తోటి ముందుకైతే రావడం జరిగిందనమాట. చూడండి, ఇక్కడ i10 అయితే ఉంది మన ముందర. 2012 మోడల్, 33,000 తిరిగింది. 3,15,000 అయితే ప్రైస్ అయితే పెట్టడం అనేది జరిగిందనమాట. సో దీంట్లో అయితే బార్గెనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ తెల్లాపూర్ వచ్చేసి ఇక్కడ మీ కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్ప్లే చేశాను. సో ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకోటి వచ్చేసి మీకు వ్యాగనార్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు ఇంజన్ రేటింగ్ వచ్చేసి 4.8, 1,96,000 తిరిగింది. 5,20,000 అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. 2017 మోడల్. చూడండి, వ్యాగనార్ వెహికల్ అయితే బాగుంది ఫ్రెండ్స్. టైర్లు అయితే లేవు ఫ్రెండ్స్, టైర్లు కంపల్సరీ వేసుకోవాల్సిందనమాట. సో ఎందుకంటే టైర్లు జనరల్గా అయితే కొంచెం కొద్దిగా ఒక 6 మంత్స్ అయితే నడుపుకోవచ్చు, కానీ తర్వాత అయితే చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో చూడండి, ఇంకొక వెహికల్ కూడా ముందుకు తీసుకొచ్చాను చూడండి, వ్యాగనార్. ఇది కూడా సిల్వర్ కలరు. దీని మోడల్ వచ్చేసి మీకు మోడల్ వచ్చేసి 2011 మోడల్ ఫ్రెండ్స్, 11 మోడల్ అనమాట. 2011 మోడల్, 83,000 తిరిగింది. 240 అయితే పెట్టారు ఫ్రెండ్స్. వెహికల్ చూడడానికి అయితే బాగుంది. ఆ రెడ్ కలరును ఈ సిల్వర్ కలర్ కూడా రెండు బాగున్నాయి. సో చూడడానికి అయితే నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఎటువంటి స్క్రాచెస్ కానీ అట్లాంటి చిన్న చిన్న అయితే ఉండొచ్చులే, కానీ పెద్దగా అయితే మేజర్గా అయితే లేవు ఫ్రెండ్స్. సో దీంట్లో ఏంటంటే మనకు యాక్సరీస్ మ్యాక్సిమం అయితే పెట్టి ఉంటాయి ఫ్రెండ్స్, ఫిట్టింగ్ అయి ఉంటాయి చూడండి. సో ఇంటీరియర్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. సీట్ కవర్స్ నార్మల్, ఈ లెదర్ అయితే కావు, క్లాత్ టైప్ ఉన్నాయన్నమాట. చూడండి బ్యాక్ సైడ్. 11 మోడల్ అంటే ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. దానికైతే రెన్యువల్ చేసి ఉంటుంది, వ్యాలిడిటీ ఉంటుంది, ఒక 3-4 ఇయర్స్ ఉండొచ్చు. ఒకసారి మీకు ఆ నెంబర్ కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఒకసారి ఆ నెంబర్ కాల్ చేయండి. సో రిమైనింగ్ వచ్చేసి మీకు డిజైర్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ డిజైరు, స్విఫ్ట్ డిజైరు వచ్చేసి 2016 మోడల్, 1,23,000 తిరిగింది. 5,70,000 అయితే పెట్టారు ఫ్రెండ్స్. ZDI diesel బండి ఫ్రెండ్స్. డీజిల్ అంటే మీకు మైలేజ్ అయితే బాగుంటుంది, మీరు రీసేల్ వాల్యూ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. డీజిల్ బండ్లు ఇప్పుడు ఏంటంటే క్లోజ్ అయ్యి కూడా చాలా రోజులు 2-3 ఇయర్స్ అవుతుంది కాబట్టి మీకు ఒకవేళ తీసుకున్నా కానీ రీసేల్ అప్పుడు బాగా బాగా అనిపిస్తుంది. సో అది ఫ్రెండ్స్, చూడడానికి అయితే వెహికల్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ట్యాక్సీ ప్లేట్కి అయితే వాడుకోవచ్చు, ట్యాక్సీ ప్లేటు, ఓన్ ప్లేటు ఇట్లా ఏదైనా కూడా వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇంటీరియర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీట్స్ ఫిట్ అయి ఉన్నాయి. కింద ఆల్మోస్ట్ అన్నిటికైతే full floor mat, foot mats అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఆటోమేటిక్ వెహికల్ అంటే ఇంకా చెప్పవలేదు, సిటీలో అయితే కంఫర్టబుల్ డ్రైవ్ చేసుకోవచ్చు. AMT technology ఉంటుందన్నమాట. బూట్ స్పేస్ అయితే మీకు చెప్పన పడలేదు, 370 లీటర్స్ దాకా ఉంటుంది. ఓల్డ్ డిజైర్ ఫ్రెండ్స్, ఇది న్యూ డిజైర్ కాదు, పాత డిజైర్ అనమాట. అంటే ఈ డిజైర్ తర్వాత ఇంకా రెండు ఫస్ట్ మధ్యలో ఒక మోడల్ వెళ్ళిపోయింది, ఇంకొక మోడల్ ఇప్పుడు రన్నింగ్ అవుతుంది ఫ్రెండ్స్. అది.